Mangalagiri TV ఛానల్కు స్వాగతం. గూగుల్ రాకతో ఆంధ్రప్రదేశ్ విజయం. గూగుల్ 15 బిలియన్ డాలర్లతో భారతదేశంలోనే అతిపెద్ద ఎఫ్‌డీఐ పెట్టుబడి విశాఖలో. ఇది అమెరికా వెలుపల గూగుల్ యొక్క అతిపెద్ద డేటా సెంటర్. ఉద్యోగ అవకాశాలు: 1,88,000 ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు. 5 ఏళ్లలో 48,000 కోట్ల ఆర్థిక ప్రభావం. విశాఖ రూపురేఖల మార్పు: గూగుల్తో పాటు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్, రెన్యువబుల్ ఎనర్జీ, AI అనుబంధ కంపెనీల రాక. సమిష్టి కృషి: చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో చట్ట సవరణలు, వేగవంతమైన అమలు. అభివృద్ధి వికేంద్రీకరణ: అనంతపురంలో మొబిలిటీ వ్యాలీ, కర్నూలులో సిమెంట్ ఫ్యాక్టరీలు, చిత్తూరు, కడపలో ఎలక్ట్రానిక్స్, నెల్లూరులో శ్రీసిటీ, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ. ప్రతి వారం ప్రకటనలు: రాష్ట్రంలో కొత్త ప్రాజెక్టులు, ఐటీ రంగంలో 5 లక్షల ఉద్యోగాల లక్ష్యం. వైసిపి వైఫల్యం: 2019-24లో పెట్టుబడులు రాక, విధ్వంసం జరిగింది. గూగుల్‌కు కూడా రాకుండా చేసేందుకు మెయిల్స్ పెట్టారు. డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్: చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారి సమన్వయంతో రాష్ట్రం వేగంగా అభివృద్ధి. 17 నెలల్లో ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడుల ఆకర్షణ రాష్ట్రంగా మార్చాం. విశాఖ లక్ష్యం: 6 గిగావాట్ల డేటా సెంటర్లు, 1 ట్రిలియన్ డాలర్ల ఎకానమిక్ కారిడార్గా విశాఖ అభివృద్ధి. యువతకు శిక్షణ: గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్తో కలిసి ఏఐ నైపుణ్య శిక్షణ, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా యువతకు అవకాశాలు. ప్రజలకు సందేశం: ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో నెంబర్ వన్ చేసేందుకు ప్రజల సహకారం కావాలి. విజనరీ నాయకత్వంతో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్తోంది. మరిన్ని వార్తల కోసం Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి.